ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి సమాధానం కలుగును గాక. ఈ రోజు దేవుని వాక్యం ధ్యానించుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మన పాపములను మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతివంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఆమేన్. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఈ వాక్యం మనం ధ్యానించినట్లయితే మన పాపములను మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతివంతుడు కనుక ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉంటున్నాడు ప్రేమైన దేవుని బిడ్డలారా. అలాగనేసి మనము మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని యేసయ్య బిడ్డలు చెప్పుకుంటూ ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తూనే రహస్య పాపాలు చేస్తున్నావా? దేవుడు చూస్తున్నాడు. నీ కళ్ళతో కానీ చూపుతో కానీ మనసుతో కానీ చేసే పాపాలను ఆ రోజు పాపాలు ఆ రోజు కడుక్కుంటూ దేవుని దృష్టిలో నమ్మకంగా జీవించాలి ప్రేమైన దేవుని బిడ్డలారా. నీ పాపాలను ఒప్పుకునేవాడు కప్పుకోడు, కప్పుకునేవాడు ఒప్పుకోడు. మనం అందరం ఒప్పుకునే వాళ్ళుగా ఉందాం. దేవుని దృష్టిలో నమ్మకంగా జీవిద్దాం. భలే మంచి దాసుడు అనిపించుకుందాం. అనేక ఆత్మలను అగ్ని లాగినట్లు లాగి దేవునికి అప్పగిద్దాం. భలే మంచి దాసుడు అనిపించుకుందాం. ఆమేన్. ఈ వాక్యం దేవుడు దీవించును గాక.